బ్రహ్మముడి టీఆర్పీ తగ్గే కొద్దికి చాలా మంది అయితే అనుకుంటా ఉంటారు సీరియల్ కథ ముగిసిందా అనేసి. ముగిసిందా లేదా అనేసి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నిన్న టీఆర్పీ రేటింగ్స్ అనేసి మన కొత్త ఛానల్ అయితే ఒక వీడియో చేశాను. ఎవరైనా మిస్ అయితే ఆ వీడియోని చూడండి. అక్కడ నేనేం చెప్పానంటే బ్రహ్మముడి ఆశించిన దానికన్నా తక్కువ వచ్చింది టీఆర్పీ. అలాగే పలికే బంగారమైన నెంబర్ 1 ప్లేస్లో వచ్చింది. బ్రహ్మముడి సీరియల్ 6+ క్రాస్ అవ్వలేదని అయితే నేను చెప్పాను. ఆ మాట నేను ఎందుకు చెప్పానంటే ఒక హీరో చనిపోయినప్పుడు ఎలాంటి సీరియల్ కన్నా ఎలాంటి ప్రమోషన్ లేకపోయినా కానీ ఆటోమేటిక్గా యూట్యూబర్స్ అనేవాళ్ళు కానీ లేకపోతే ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా, అంటే ఇంకా ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా. ఆ తెలిసేటప్పుడు ఒక హీరో చనిపోయినప్పుడు, ఒక మెయిన్ హీరోగా ఉండి చనిపోయినప్పుడు ఖచ్చితంగా 200% ఆ సీరియల్ అనేది నెంబర్ 1 పొజిషన్లోకి అయితే వస్తుంది. కానీ ఇక్కడ బ్రహ్మముడి కూడా మనం చూసుకున్నట్టయితే 7.95 ఒక వారం అయితే వచ్చింది. ఈ వారం చెప్తాను చూసుకోండి. ఈ రోజు స్టోరీ అసలు స్టోరీ అని మొదలైన తర్వాత అసలు ముగిసిందా లేదా అనే దానికి మీకు క్లారిటీ అయితే ఇస్తాను. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక హింట్ అయితే ఇస్తాను. రేపు సండే అనాలిసిస్లో మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. అసలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరిగింది అక్కడ అనేసి మాట్లాడతాను, రేపు మాట్లాడతాను. ఈ రోజు ఎపిసోడ్లో ఫస్ట్ బీజం అయితే పడిందని చెప్పొచ్చు. ఈ రోజు ఎపిసోడ్ కాదు, మనం రాహుల్ ఒక మాట అన్నాడు కదా, ఈ రోజే కథలో మొదలు తెలబోతుంది అనేసి. ఎస్, మలుపు ఆ రోజే జరిగిందని చెప్పేసి. ఎందుకంటే అక్కడ రాహుల్కి సపరేట్ కంపెనీ పెట్టించారు. ఆ కంపెనీలో ఆల్రెడీ ఈ రోజు అయితే ఒక ప్రాబ్లం అయితే స్టార్ట్ అయింది. ఏం ప్రాబ్లం స్టార్ట్ అయిందంటే ఎంతో నమ్మకంగా ఉండే మేనేజరు ఆ కంపెనీ నుంచి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి బయట పోయి అక్కడ రాహుల్తో అయితే చేతులు అయితే కలిపాడు. చేతులతో కలిపిన తర్వాత రాహుల్ ఏం మాట్లాడాడు, వాళ్ళు ఉండే క్లయింట్స్ అంతా అక్కడ ఉండే క్లయింట్స్ అంతా తీసుకొచ్చి మన దగ్గర పెట్టండి, అక్కడ ఎవరెవరు క్లయింట్స్ ఉంటారో మన దగ్గర పెట్టండి అనేసి దాని కంక్లూజన్గా కూడా ఒక పాయింట్ అయితే మన రాజు అయితే చూపించారు. ఏం చూపించారంటే, అంటే మనకు కొత్త కస్టమర్లు రావట్లేదు, అంటే ఇప్పుడు పాత కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన పైన నమ్మకంతో వస్తా అంటారు, కానీ వాళ్ళు పాత కస్టమర్లు వస్తా అంటారు, కానీ కొత్త కస్టమర్ని మనము చేయలేకపోతున్నాం అనేసి మన కావ్య అయితే డిజైన్స్ చేయాలి అనేసి అయితే చెప్పాడు. కొత్త డిజైన్స్ మార్కెట్లోకి తీసుకుపోయి కొత్త ఆడియన్స్ని మనం అట్రాక్ట్ చేయాలి, కొత్త పీపుల్ని అట్రాక్ట్ చేయాలి అనేసి మన రాజు చెప్పాడు. అక్కడ రాజు చెప్తే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, అక్కడ చాలా చాలా ఆల్రెడీ డిజైన్స్ అన్నీ ఓకే అయిపోయి, ఆల్రెడీ అక్కడ డిజైన్స్ అన్నీ రెడీ అయిపోయి మేకింగ్ కూడా అయిపోయాయి అని చెప్పి మన కావ్య అయితే ప్రశ్నించింది. కావ్య ప్రశ్నిస్తే అక్కడ కావ్య గుడ్ మాటే చెప్పింది. ఎందుకంటే చాలా చాలా ఖర్చు అవుతుంది, అంటే మనకు అది పోయినా పర్లేదు, మన మేకింగ్ ఛార్జ్ పోయినా మనం కావాలంటే లేబర్ కావాలంటే పెట్టుకుందాం, కానీ మనం మేకింగ్ ఛార్జ్ అవన్నీ కరిగించేసి మళ్ళీ కొత్తవి అయితే చేయాలనుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, రేపు మాట్లాడుతుంది దీని గురించి. అది అయిపోయిన తర్వాత మన అప్పు కూడా ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. ఇక్కడ ఈ రోజు ఒక పర్ఫెక్ట్ వే అంటే ఈ రోజు బీజం అయితే పడింది అని చెప్పొచ్చు. ఎందుకంటే రాజ్కి అలాగే కావ్యకి ఒక ప్రాబ్లం అయితే ఉంది. అలాగే రాహుల్ ఆ కంపెనీని ఎలాగైనా తొక్కాలి, ఆ ఇంటి దుగ్గిరాల ఫ్యామిలీని ఎలాగైనా సరే మోసం చేయాలనేసి మన రాహుల్ కుట్రలు మొదలయ్యాయి. అదైపోయిన తర్వాత కళ్యాణ్ అప్పు కూడా, కళ్యాణ్ కల్లా ఎప్పుడు ప్రాబ్లం లేదండి. అసలు కళ్యాణ్ ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు, యాక్చువల్గా అసలు నాకు ఇష్టమే లేదు బ్రహ్మముడి యాక్టింగ్ చేయడం అనేసి అంటే చెప్పాడు. ఏ యాక్టర్కైనా ఇష్టం ఉండదు, ఎందుకంటే వచ్చి కూర్చొని మొహం చూపించుకోవాలంటే ఎవరికైనా కష్టం. యాక్టింగ్లో స్కోప్ రావాలంటే మాత్రం కొంచెం డెప్త్ సీన్లు ఉండాలి కాబట్టి అసలు కళ్యాణ్కి అయితే అసలు పనే లేదని చెప్పొచ్చు. కళ్యాణ్ క్యారెక్టర్ అది. కళ్యాణ్కి అయితే ఇప్పుడు మనం వదిలేద్దాం కళ్యాణ్ అయితే. అది అయిపోయిన తర్వాత మన అప్పుకైతే ఇప్పుడు ఒక కేసు అయితే ఇరుక్కుంది, ఒక పాప కేసు అయితే ఇరుక్కునింది. ఆ పాప కేసు సాల్వ్ చేసే దాంట్లో అప్పు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ అయిపోతుంది. అలాగే పూజారి గారు ఒక మాట అయితే చెప్పారు కదా మనకి, ఈ నీకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టబోతున్నారు అనేసి, ఆ అబ్బాయి పుట్టడంలో మన అప్పుకి ఏమైనా త్యాగం చేస్తుందా ఏమనేసి రేపు మాట్లాడతాను దాని గురించి. ఈరోజు జస్ట్ ముగిసిందా లేదా అనే దానికి డౌట్ వచ్చి ఉంటుంది. అలాగే టీఆర్పీ రేటింగ్ తగ్గిందనే దానికి నేను చెప్పి క్లారిటీ అయితే మీకు ఇస్తాను. ఖచ్చితంగా 200% నెక్స్ట్ వీక్ నుంచి అయితే టీఆర్పీ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇన్ని రోజులు జస్ట్ ఒక ఇంట్లోనే కానిచ్చేసినారు, సైడ్ క్యారెక్టర్స్తో కానిచ్చేసారు. కానీ ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయి. మన రాజ్ కావ్య అయితే కేరళకు పోబోతున్నారు. అసలు కేరళకు పోయిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది, దుగ్గిరాల ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, అసలు కేరళలో ఏం జరగబోతుంది, అన్ని విషయాల గురించి అయితే మనం డిస్కషన్ చేద్దాం. జస్ట్ మీ టీఆర్పీ కథ ముగిసింది అనుకునే వాళ్ళకి సమాధానం, కథ ముగియలేదు, ఈ రోజే కథ మొదలైంది. ఈ రోజు నుంచి బ్రహ్మముడి తగ్గేదాలు అన్నట్టయితే పోతుందని నాకైతే అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోద్దండి. Thank you so much. In case మీరు ఫీల్ అయింటే నిన్న కానీ టీఆర్పీ రేటింగ్స్లో నేను ఏదన్నా బ్రహ్మముడి గురించి తప్పుగా అనుకున్నాను ఫీల్ అయితే మాత్రం సరే క్షమించండి. ఏం లేదు, బ్రహ్మముడి అసలు తగ్గేదాలు అన్నట్టు చెప్తుంది. అలాగే ఒక హీరో చనిపోతే ఖచ్చితంగా ఎలాంటి సీరియల్ అయినా సరే మంచి టీఆర్పీ వస్తుంది. అదే పాయింట్ కానీ ఇక్కడ బ్రహ్మముడిలో కానీ జరిగింటే ఖచ్చితంగా 8+ అయితే క్రాస్ అయ్యేది, అది 6+ మాత్రం క్రాస్ అయింది. ఆ వేరియేషన్ అయితే మీరే గమనించుకోండి. సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోతారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.